శతక సాహితీ సరస్వతికి నమస్కారం. మేరున్మూలన యోగ్య శక్తియుతముల్ మిత్రాత్మజస్తుత్యముల్ వైరాన్వీత నిశాటకోటి దళనావార్యంబులు ఆర్తార్తి సంహరణోదారములు ఉజ్వలత్కనక భూషాంతస్థరత్న ప్రభాపూరాపూర్ణములైన నీ కరములన్ భూషించెదన్ మారుతి. ఓ ఆంజనేయ స్వామి, మేరున్మూలన యోగ్య శక్తియుతముల్, మేరు పర్వతం అన్ని పర్వతాలలోకి కూడా చాలా పెద్దది, బరువైనది, మహాపర్వతం మేరు పర్వతం. అటువంటి మేరు పర్వతాన్ని మేరున్మూలన యోగ్య శక్తియుతముల్, ఆ మేరువుని కూడా కదిలించి పెకలించి దాన్ని పైకి ఎత్తి మరొక్క చోట పెట్టగలిగినటువంటి శక్తి సామర్థ్యములు కలిగినవయ్యా నీ కరములు. మిత్రాత్మజస్తుత్యముల్, సుగ్రీవుడు మిత్రాత్మజుడు, సూర్యుని యొక్క కుమారుడైనటువంటి సుగ్రీవుని చేత నిరంతరము కూడా ప్రశంసింపబడేవి. నీవు చేసే మహాకార్యములను చూసి నిరంతరము కూడా ఆంజనేయ నిన్ను ప్రశంసిస్తూ ఉంటాడు వానరరాజైనటువంటి సుగ్రీవుడు. వైరాన్వీత నిశాటకోటి దళనావార్యంబులు, వైరం వహించినటువంటి రాక్షస కోటినందరినీ కూడా దళనావార్యంబులు, వారందరినీ చీల్చి చెండాడేటువంటి శక్తి కలిగినటువంటివి నీ బాహువులు, నీ చేతులు అంతటి శక్తిమంతములు. ఆ అర్తార్తి సంహరణోదారములు, ఆర్తితో బాధలతో ఎవరైనా సరే నిన్ను వచ్చి శరణు వేడినట్టయితే వారి యొక్క బాధలన్నింటినీ తొలగించటంలో ఉదారత కలిగినటువంటివి, ఉదారములైనటువంటివి నీ చేతులు. ఉజ్వలత్కనక భూషాంతస్థరత్న ప్రభాపూరాపూర్ణములైన నీ కరములల్, ప్రకాశించేటువంటి రత్న కంకణములతో మహాపరాక్రమముతో అద్భుతమైనటువంటి బలముతో ఒప్పెడువంటి నీ బాహువులను, నీ చేతులను భూషించెదన్ మారుతి. అటువంటి నీ బల పరాక్రమములతో శోభిల్లేటువంటి నీ బాహువులను, ఆర్తులను రక్షించేటువంటి నీ చేతులను, మేరువుని కూడా పెకలించి తీసుకుని వెళ్ళి మరి ఒక్క చోట పెట్టగలిగినటువంటి శక్తి కలిగిన నీ చేతులను, సుగ్రీవుని చేత ప్రశంసింపబడేటువంటి బలము కలిగిన నీ బాహువులను నేను నిరంతరము కూడా ప్రార్థిస్తానయ్యా. జై వీరాంజనేయ.